సిక్స్ మంత్స్ పిల్లల నుంచి ఎలాంటి Foods పెట్టాలి అనే దాని గురించి డీటెయిల్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. Hi, I'm Doctor Sushmita, consultant pediatrician from Guntur. ఇప్పుడు సిక్స్త్ మంత్ కంప్లీట్ అయ్యాక మీరు ఫుడ్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తారు. ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమందికి చిగుళ్ళు స్ట్రాంగ్ అయ్యి వాళ్ళు టెండెన్సీ పెట్టుకోవాలి, తినాలి అనే టెండెన్సీ ఉన్న పిల్లల్లో మీరు సిక్స్త్ మంత్లో స్టార్ట్ చేయొచ్చు, లేదా కొంచెం డిలేడ్గా కూడా స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ ఇప్పుడు మీరు స్టార్ట్ చేసే Foods ఎలాంటివి స్టార్ట్ చేయాలి? ఫ్రూట్ ప్యూరీస్తో స్టార్ట్ చేయండి. లైక్ ఏ సీజనల్ ఫ్రూట్ ఉంటే, ఏది అవైలబుల్గా ఉంటే అది మీరు ప్యూరీ రూపంలో పిల్లలకి ఇవ్వచ్చు. దాంతోపాటు మీ బ్రెస్ట్ మిల్క్ కూడా మిక్స్ చేసి ఇస్తే పిల్లల యాక్సెప్టెన్స్ ఎక్కువగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా తేనె కానీ, షుగర్ కానీ, సాల్ట్ కానీ పిల్లలకి ఇవ్వద్దండి. వీటి వల్ల డేంజరస్ ఎఫెక్ట్స్ ఉంటాయి. చాలామంది తేనె రాస్తే మాటలు వస్తాయండి త్వరగా అని చెప్పేసి రాస్తారండి. వన్ ఇయర్ లోపు పిల్లలకి తేనె అసలు ఇవ్వకూడదండి. ఒక కాంప్లికేషన్ ఏంటంటే నియోనేటల్ టెటనస్ అంటారు. అంటే పిల్లలకి ఒక టైప్ ఆఫ్ పారాలసిస్ టైప్లో అయిపోతుంది. సో ఇది డేంజరస్ సైడ్ ఎఫెక్ట్ అండి తేనెకి. అది ఎవరో ఒకళ్ళకి రావచ్చు, అలా అని మీరు మీ పిల్లల మీద ట్రైల్ వేయకూడదు కదా. పిల్లలకి వన్ ఇయర్ వరకు మీరు అవాయిడ్ చేయండి, తేనె అస్సలు పెట్టద్దు. ప్యూరీస్ పెట్టమన్నాం కదా అని వన్ ఇయర్ వరకు కూడా కాన్స్టాంట్గా ప్యూరీస్ రూపంలోనే ఇస్తూ ఉంటారు. అది చాలా పెద్ద మిస్టేక్ అండి. మీరు టెక్స్చర్స్ వాళ్ళకి కూడా నమలాలి అనిపిస్తుంది, చూ చేయాలనుకుంటారు. సో అన్ని టైప్ ఆఫ్ టెక్స్చర్స్ అలవాటు అవ్వాలి. ఇనీషియల్ మంత్లో మీరు సాఫ్ట్గా ప్యూరీస్ ఇచ్చినా ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళకి టెక్స్చర్ మార్చండి, కొంచెం కొంచెం నార్మలైజ్డ్గా ఇవ్వండి. అంతేగాని మిక్సీ చేసేసి మెత్తగా పెట్టేసేసి చేస్తూ ఉంటే తర్వాత తర్వాత వాళ్ళకి ఆ టెక్స్చర్ తెలియదు, ఆ టేస్ట్ తెలియదు. సో ఎలా ఉన్నది అలానే వాళ్ళకి ఆ టెక్స్చర్స్ అలవాటు చేయండి. చాలా మందిలో ఏంటంటే ఒక ఫుడ్ అలవాటు చేయాలంటే ఏం చేస్తారంటే కంటిన్యూస్గా ఇంకా అదే నెలపాటు ఇస్తూ ఉంటారు. సో అది కూడా అవాయిడ్ చేయండి. మీరు అలా ఇచ్చారనుకోండి పిల్లలకి ఆ వస్తువు మీద విరక్తి వస్తుంది, వాళ్ళు యాక్చువల్లీ యాక్సెప్టెన్స్ తగ్గిపోతుంది. వాళ్ళకి డైలీ ఒక్కొక్క వెరైటీ పెడుతుంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ అనేది ఎక్స్ప్లోర్ చేసి వాళ్ళు తీసుకోవటానికి. అండ్ ఫుడ్ ఇనీషియల్గా ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ఒక వెరైటీ ఆఫ్ ఫుడ్ తీసుకొని దాని క్వాంటిటీ ఇనీషియల్గా ఒక స్పూన్ పెట్టారనుకోండి, నెక్స్ట్ డేకి కొంచెం క్వాంటిటీ పెంచండి. అలా త్రీ డేస్ కంటిన్యూస్గా క్వాంటిటీ పెంచుతూ చైల్డ్లో ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ లైక్ వాళ్ళకి పడలేదా, బ్లోటింగ్ ఏమన్నా ఎక్కువగా వచ్చేస్తుందా, మోషన్స్ అవుతున్నాయా, వామిటింగ్స్ అవుతున్నాయా అనేవి చూసుకోండి. చూసి దాన్ని బట్టి child is happy and well అంటే మీరు ఆ ఫుడ్ అనేది కంటిన్యూ చేసి వేరే ఫుడ్కి వెళ్ళొచ్చు. రకరకాల Foods ఒకే రోజు ట్రైల్ వేయొద్దండి. ఒక్కొక్క ఫుడ్ ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రోజు పెట్టండి. అంటే ఇది ఇనీషియల్ డేస్. వన్స్ వాళ్ళకి ఆ ఫుడ్ పడింది అంటే మీరు టూ త్రీ ఐటమ్స్ కూడా కలిపి పెట్టచ్చు. ఇప్పుడు రాగి జావా అనేది చాలా మంచిది, మీరు సెవెంత్ మంత్ నుంచి పెట్టుకోవచ్చు. స్ప్రౌటెడ్ రాగిని ఆప్ట్ చేయండి. స్ప్రౌటెడ్ రాగిలో ఏంటంటే మీకు కాల్షియం, న్యూట్రియంట్స్ అనేవి చాలా ఎన్హాన్స్ అవుతాయి. సో స్ప్రౌటెడ్ రాగి ఫ్లోర్తో మీరు పిల్లలకి రాగి జావ పెట్టి దాంట్లో ఒక ఫ్రూట్ మిక్స్ చేయొచ్చు. ఎయిదర్ బనానా కానీ యాపిల్ కానీ పిల్లలకి ఎటువంటి ఫ్రూట్ ఇష్టమైతే దాంట్లో మిక్స్ చేసి ఇవ్వచ్చు. సో మిక్స్డ్ అనేవి మీరు యూజువల్గా సెవెంత్ ఎండ్ నుంచి ఎయిత్ ఆ టైం నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే టూ త్రీ ఐటమ్స్ కలిపి ఇవ్వటం. ఇనీషియల్గా మాత్రం ఒక్కొక్క సింగిల్ ఐటమే ఇచ్చి చూడండి. ఇలా రకరకాల ఫుడ్ మీరు ఇనీషియల్ డేస్లోనే ఇస్తూ ఉంటే వాళ్ళకి అన్నీ తెలుస్తాయి, అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తారు. మీరు ఒక్కటే పెడుతూ ఉంటే మాత్రం వాళ్ళ న్యూట్రియంట్ వైజ్గా కానీ వాళ్ళ డెవలప్మెంట్ వైజ్గా కానీ మీరు ప్రాపర్ పోషకాలు ఇస్తున్నట్టు కాదండి. సో అన్ని రకాలు ఇంట్రడ్యూస్ అనేది చేయాలి. మీరు ఉగ్గు అనేది పెట్టుకుంటారు పిల్లల్లో, అది యూజువల్గా సెవెంత్ మంత్ నుంచి స్టార్ట్ చేసుకొని, ఉగ్గు అంటే మీరు రైస్ అండ్ దాల్ మిక్స్ అండి. దాల్లో కూడా రకరకాల దాల్స్ పెట్టేస్తారండి. అలా పెడితే వాళ్ళకి పొట్టుబ్బరం రావచ్చు, గ్యాస్ ఎక్కువ ఫామ్ అవ్వచ్చు. ఇనీషియల్గా ఒక టైప్ ఆఫ్ దాల్ ఇచ్చి అది ట్రై చేయండి. If child is okay then move on, అట్లా మీరు ట్రై చేయండి. అండ్ సెవెంత్ మంత్ ఎండ్కి వచ్చేటప్పటికి ఆ దాల్ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసిన సెరెలాక్ మిక్స్లో మీరు ఏదో ఒక వెజిటేబుల్ యాడ్ చేసుకోవచ్చు, లీఫీ వెజిటేబుల్ యాడ్ చేసుకోవచ్చు, లేదా క్యారెట్ ప్యూరీ యాడ్ చేసుకోవచ్చు. సో ఏదో ఒక వెజిటేబుల్ మీరు యాడ్ చేస్తూ దానికి పెట్టచ్చు, సో that వాళ్ళకి కాన్స్టిపేషన్ రాకుండా హెల్ప్ అవుతుంది. అండ్ వాటర్ ఇంటేక్ కూడా కొంచెం కొంచెం తాపించచ్చు అండి. సిక్స్త్ మంత్ దాటిన దగ్గర నుంచి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు అన్నా తాపించవచ్చు రోజు మొత్తం మీద. మీరు అన్ని రకాల ఫుడ్స్ పెట్టచ్చండి. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అనేవి కంపల్సరీగా ఇంక్లూడ్ చేయండి. అన్ని రకాలు అన్ని టేస్ట్లు చూపించాలి పిల్లలకి. ఎగ్ అనేది మాత్రం మీరు నైన్త్ మంత్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఇంట్రడ్యూస్ చేయండి. ఫస్ట్ ఎల్లోతో స్టార్ట్ చేయాలండి. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్లో వైట్, లేదు అంటే ఆమ్లెట్ వేసన్నా వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసి చూడొచ్చు. మీరు ఫుడ్స్ టు అవాయిడ్ అనేది మీరు ఏమేం ఫుడ్ అవాయిడ్ చేయాలనేది తెలుసుకోండి. మీరు సాల్ట్, షుగర్ అండ్ హనీ, దీంతో పాటుగా కౌ మిల్క్ కానీ ఇలాంటివి పెట్టద్దు. నట్స్ అనేవి అవాయిడ్ చేయండి, పోమగ్రనేట్స్ అనేవి అవాయిడ్ చేయండి. ఇవన్నీ ఏంటంటే చోకింగ్ హెజార్డ్స్ ఉంటాయండి. అండ్ పీనట్స్, వాల్నట్స్ వీళ్ళకప్పుడే పిల్లలకి అలర్జీ, ఇవి అలర్జీస్ వచ్చే సబ్స్టెన్సెస్ అండి. సో వన్ ఇయర్ తర్వాత మీరు ఇంట్రడ్యూస్ చేయడానికి ట్రై చేయండి. అంటే బాదం పప్పు, జీడిపప్పు మీరు ఏదర్ పౌడర్ రూపంలో వేసేసి మీరు ఏదన్నా పారిజ్లో కలిపి ఇవ్వచ్చండి. ఒక సెవెంత్ ఎయిత్ మంత్ నుంచి మీరు స్టార్ట్ చేసుకుని ఆ పౌడర్ లాంటివి ఇవ్వచ్చు. కానీ దాంట్లో వాల్నట్స్ ఇంక్లూడ్ చేయకండి. అది యూజువల్ ట్వెల్త్ మంత్ తర్వాత నుంచి పెట్టుకుంటే బెటర్. ఇనీషియల్ డేస్లో అండి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. బేబీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా, ఇండివిజువల్ టు ఇండివిజువల్ చాలా డిఫరెంట్గా ఉంటారండి. ఒక పిల్లలు అన్నీ యాక్సెప్ట్ చేయొచ్చు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రావచ్చు, రాకుండా ఉండొచ్చు. ఇంకొకళ్ళు ఏంటంటే కొద్దిగా తిన్నా వాళ్ళకి బ్లోటింగ్ వచ్చేసేసి వాళ్ళు చాలా లూజ్ స్టూల్స్ ఇలాంటివి కంప్లైంట్స్ అనేవి రావచ్చు. సో ఏం ఫుడ్ పెట్టారు ఏంటి అనేది ఇనీషియల్ డేస్ ఆఫ్ లైఫ్లో మీరు చాలా జాగ్రత్తగా మానిటర్ చేయాలండి. అండ్ న్యూట్రిషన్ అనేది first two years of life అంటే ఎప్పుడు అవసరమే, కానీ ఫస్ట్ టూ ఇయర్స్ ఆఫ్ లైఫ్లో మీ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది బాగా జరుగుతూ ఉంటుంది. సో ఆ బ్రెయిన్ డెవలప్మెంట్కి హెల్ప్ అయ్యే ఫుడ్స్ అనేవి పెట్టుకోవడం అనేది మీరు మ్యాండేటరీగా చేయాలి. మీకు ఇంకా దీనికన్నా ఎక్కువ డౌట్స్ ఉంటే కనుక కమెంట్ చేయండి, దాన్ని బట్టి దాని గురించి డిస్కస్ చేద్దాం. Please do follow for more updates.